Welcome to Sudhakar sir online classes. మరి ఇప్పుడు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఆస్పిరెంట్ని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది రో ప్రతిరోజు కరెంట్ అప్డేట్ జాగ్రఫీ అందిస్తున్నాను. సో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈరోజు అప్డేట్ టాపిక్ చూసినట్లయితే మనం ఇన్ని సంవత్సరాలు భారతదేశం తీరా కోస్తాం ఓల్డ్ది చెప్పుకున్నాం, ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు అని భారతదేశ తీరా కోస్తాం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం ప్రకారం చెప్పుకున్నాం. బట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు కొత్తగా అప్డేట్ అయింది. భారతదేశం మొత్తం తీరా కోస్తాం ఎంత అంటే పదకొండు వేల పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు, పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కిలోమీటర్లు. Indian sea coastal area eleven thousand ninety eight point eight one కిలోమీటర్లు భారతదేశం తీరా కోస్తాం. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రకారం. మరి అందులో గుజరాత్ రాష్ట్రం చూసినట్లయితే రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్లు గుజరాత్. సో లార్జెస్ట్ సీ కోస్టల్ స్టేట్గా పిలుస్తున్నాం గుజరాత్. ఇక second largest sea coastal state ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది, బట్ ఇప్పుడు తమిళనాడు ఒక వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లతోటి రెండవ స్థానంలో వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లో, సెకండ్ ప్లేస్లో ఉండేది. బట్ ఇప్పుడు తమిళనాడు ఒక వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది తోటి తమిళనాడు సెకండ్ లార్జెస్ట్ సీ కోస్టల్గా పిలుస్తున్నాం. ఇక third largest sea coastal state Andhra Pradesh ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లతోటి థర్డ్ లార్జెస్ట్ సీ కోస్టల్గా మిగిలిపోయింది. ఇక smallest sea coastal state Goa. Goa నూట తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్లతోటి స్మాలెస్ట్ సీ కోస్టల్ స్టేట్. ఇక second smallest sea coastal state Karnataka మూడు వందల నలభై మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు. ఇక third smallest sea coastal state Odisha ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఒక కిలోమీటర్లు. So largest sea coastal state Gujarat, second largest sea coastal Tamil Nadu, third largest sea coastal Andhra Pradesh. ఇక smallest sea coastal state Goa, second smallest sea coastal state Karnataka. Third smallest sea coastal state Odisha. మరి అలాగే వెస్ట్ బెంగాల్ ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఒకటి కిలోమీటర్లు, అలాగే మహారాష్ట్ర ఎనిమిది వందల డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కిలోమీటర్లు, ఆ తర్వాత కేరళ ఆరు వందల పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్లు, అండమాన్ నికోబార్ దీవులు మూడు వేల ఎనభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, ఆ తర్వాత పాండిచ్చేరి, యానం, కరైకల్ నలభై రెండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్లు, ఆ తర్వాత డామన్ డయ్యు యాభై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్లు, లక్షద్వీప్ నూట నలభై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లతోటి మొత్తం పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కిలోమీటర్లండి. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రకారం తీరాకొస్తాం. మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక కొత్త టాపిక్ తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.